హాయ్ అందరికీ, ఈరోజు మీకు అందరికీ ఇష్టమైన చేపల పులుసు చేస్తున్నాను. దానికోసం ఒక గిన్నెలో దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి, స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. కొంచెం కొద్దిసేపు అయ్యాక మళ్ళీ ధనియాలు వేసాను. ఇవి కూడా కొద్దిసేపు అలా ఫ్రై చేయాలి. చూడండి, స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసాను, ఒక స్పూన్ జీలకర్ర. ఒక స్పూన్ జీలకర్ర వేసేసి ఇది కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయ్యాక చూడండి కొద్దిసేపు అండి, ఒక 30 సెకండ్లు అంతే. ఇప్పుడు ఇందులోకి మెంతులు వేసాను. మెంతులు మాత్రం చాలా తక్కువ వేయాలి, ఏ కొంచెం ఎక్కువైనా చేదు వచ్చేస్తుంది కర్రీ. చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. స్టవ్ ఆపేసేసాను, ఇవి పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్నాక ఇప్పుడు ఇది స్పెషల్ అండి, ఉల్లిగడ్డ కాల్చేసి ఇందులో కలిపి ఈ మసాలాలో కలిపి, ఇదొక వెరైటీ మసాలా. చేపల కూరలో టేస్ట్ రావడానికి మెయిన్ రీజన్ అయితే ఇదే. ఈ ఉల్లిగడ్డని ఇలా కాల్చేసి శుభ్రం కాలుస్తా అంటేనే మంచి స్మెల్ వస్తుంది. దీన్ని కాల్చాలి. చూడండి, శుభ్రంగా లోపల లేయర్స్ కూడా కొంచెం మనకు మగ్గిపోవాలి. అవి అలా కాల్చేసాను, బ్లాక్గా అయిద్ది. దాన్ని ఇప్పుడు ఈ మసాలాలో కలిపేసి నేను రోట్లో నూరుతున్నానండి. రోట్లో వేసుకున్నాను, నేను మిక్సీ పట్టట్లేదు. ఎంతైనా రోట్లో చేస్తే అదొక టేస్ట్. ఆ రోటిలో నూరి వేస్తున్నాను. చూడండి, ఒట్టిగానే మెదిగిపోద్దండి అది. ధనియాలు, జీలకర్ర, మెంతులు చూడండి మెత్తగా అయిపోతాయి, అది ఒట్టిగానే అయిపోతాయి. కొద్దిసేపు దాకా చేస్తున్నాను. అలాగే ఒకప్పుడు మన అమ్మ వాళ్ళు, మన అత్తయ్య వాళ్ళు, పెద్దవాళ్ళందరూ చక్కగా ఉల్లిపాయను నిప్పుల మీద కాల్చేవాళ్ళు. మొత్తం నిప్పుల మీద, కట్టెల పొయ్యి మీద కాల్చేవాళ్ళు. చాలా టేస్ట్ వచ్చేది. అప్పుడు కూడా ఇలాగ రోట్లో నూరుకొనే వేసేవాళ్ళు. అసలు ప్రతిదీ కారము ఏదైనా రోట్లో నూరుకొని వేస్తే అదొక టేస్ట్. కానీ ఈ చేపల పులుసుకు మాత్రం ఉల్లిపాయ కాల్చేయడం అనేది మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, కానీ నా స్టైల్లో నేను చేస్తున్నాను. మీ అందరికీ తెలిసిన పద్ధతి అయి ఉండొచ్చు మేబీ. కాకపోతే నేను చేసే పద్ధతి మీ అందరితోటి షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను పెట్టాను ఈ వీడియో. చూడండి, ఇప్పుడు ఇది మెత్తగా అయిందా లేదా చూస్తున్నాను. ఇది మిక్సీ కాదు కదండి, ఇలా అనగానే అలా మెత్తగా అవ్వడానికి కాసేపు దంచాలి దాన్ని. ఇంకొకసారి దంచితే అయిపోతుంది. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఇలా చేసి పెడితే ఎంత కమ్మగా ఉండేటియో, ఎంత బాగుండేటియో. అప్పుడు నిప్పుల పొయ్యి మీదనే చేసేవాళ్ళు. చూడండి ఎంత బాగుందో ఆ పౌడరు. అది నేను చేస్తా అంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం పొయ్యి మీద కాల్చుకున్న ఉల్లిగడ్డని వేస్తున్నాను.
ఉల్లిగడ్డ చూడండి ఇందులో వేస్తున్నాను. ఈ మసాలాలోనే అది వేసి మొత్తం దంచేసుకోవాలి. చూడండి మెత్తగా అయ్యేదాకా మంచిగా రుబ్బాలి. చూడండి మొత్తం ఒక పేస్ట్ లాగా అయిద్దండి. కొంచెం ఓపికతోటి చేసుకుంటే మాత్రం మంచిగా మంచిగా ఒక ముద్దలాగా వస్తుంది. చూడండి దాంట్లో నేను వాటర్ కూడా వేయలేదు. ఉల్లిగడ్డలో ఉన్న తడికి అది మొత్తం ఒక ముద్దలాగా అయిపోయింది. చూడండి ఒక ముద్దలాగా. ఇది ఒక స్పెషల్ మసాలా అన్నమాట. చేపల కూరలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. ఈ మసాలాతోటే కూర మొత్తానికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. చేపల పులుసు అంటే ఇదే, దీనివల్లే దానికి మంచి టేస్ట్. ఇది మెయిన్ అనమాట. ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చేపల కూరకి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ పోసుకున్నాను. ఫస్ట్ నేను కొత్తిమీర వేస్తానండి. ఆ స్మెల్ కొంచెం బాగుంటుందని కొత్తిమీర వేసాను. ఇప్పుడు తాలింపులోకి ఉల్లిపాయలు నేను చాలా చిన్న ఉల్లిపాయ ఒక హాఫ్ పీస్ కట్ చేశాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే మనం అందులో ఆల్రెడీ మసాలాలో వేసాం కాబట్టి చిన్న ఉల్లిపాయ వేసాను. పచ్చిమిర్చి కూడా ఒక 4-5 వేసాను. ఇవి వేగుతూ ఉన్నాయి. అప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకున్నాను. చూడండి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఆగాను. అందులోనే పసుపు వేసాను. పసుపు వేసాక ఇందులో అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసి కొంచెం ఆ పచ్చి వాసన కొంచెం పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఒక నిమిషం వరకు ఉంచుకుంటే మంచిదండి. అల్లం వేయగానే వేసుకోకూడదు, అల్లం వేగాలి. అల్లం వేగితేనే బాగుంటుంది. కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగనిచ్చుకోవాలి. చూడండి ఇలా వేగనిచ్చుకున్నాక ఇందాకల మనము రెడీ చేసుకున్న అది ఉల్లిపాయ మసాలా ముద్ద ఉంది కదండి, అది వేసాను. అది వేసి మొత్తం కలుపుతున్నాను. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అది వేగుతుంటే. ఒక నిమిషం వరకు వేగనించాలి. చూడండి ఆ వేగుతూ ఉంది. ఇది వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అసలు చేపల పులుసు స్మెల్ అప్పుడే వచ్చేస్తుంది. అది వేగింది చూడండి. నేను ఇందులోనే కారం వేసుకున్నాను. కారం దానికి సరిపడినంత కారం వేసుకున్నాను. నేను 1 కేజీ చేపనే తీసుకున్నాను. ఇందులోనే సాల్ట్ వేసాను. ఇవి పీసెస్ వేసినాక వేస్తే పీసెస్ చెదిరిపోతాయి, అందుకే ఇప్పుడే కొంచెం సాల్ట్ ఎక్కువ వేయలేదు చూడండి. నేను ఓన్లీ 1 స్పూనే వేసాను సాల్ట్. కారం మాత్రం తగినంత వేసాను. ఒక 1 మినిట్ అట్లా కొంచెం వేగనివ్వాలి. ఆ కారం స్మెల్, నేను వేసిన మసాలా స్మెల్, ఆ పచ్చి వాసన అంతా కొంచెం పోయేలాగా వేగనిచ్చాను. ఇప్పుడు మనం ఫ్రెష్గా కడుక్కున్న చేపల ముక్కల్ని అందులో వేస్తున్నాను చూడండి.
చేప స్మెల్, ఆ కర్రీ, ఆ మసాలా ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు చేసేటి చాలా టేస్ట్ ఉండేది. ఇక్కడ మీరు ఒక చేప తలను గమనించారా? ఇటువైపు అట్లాగే ఇస్తారండి ఆ చేపను. ఆ తలను అలాగే చేసిస్తారు. కొన్ని కొన్ని చోట్ల తలను వేరే విధంగా చేసిస్తారు. ఈ చేపల కూర అంటేనే మెయిన్ తల కదండి. తలని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు తల కోసం <laughs> తల కావాలి నాకు అని వేసుకొని తినే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ బ్యాడ్ లక్, మా ఇంట్లో ఎవరు తినట్లేరు. మా అత్తయ్య గారు తినేవాళ్ళు, పాపం తను చనిపోయారు. తను ఉన్నప్పుడు పక్కా మా అత్తయ్య తినేది అది. ఇలా వేసుకున్నాక చూడండి, ఒక్క 2 మినిట్స్ ఉంచాను. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో, గుమగుమలు వచ్చేస్తున్నాయి అప్పుడే. కానీ చాలా జాగ్రత్తగా తిప్పాలండి, ఫిష్ ఒట్టిగా చెదిరిపోయిద్ది. చూడండి చాలా జాగ్రత్తగా, అసలు ఎక్కువ శాతం కలపద్దండి ఫిష్ కర్రీని, ఎప్పటికీ ఎక్కువ శాతం కలపద్దు. ఇంకా అలా ఉడుకుతుంటే ఎక్కువసేపు ఉన్నా మళ్ళీ చెదిరిపోద్దండి ముక్క. అందుకే వెంటనే నేను చింతపులుసు కలిపేస్తున్నాను. అందులో చింతపులుసు పోసుకోవాలండి. చింతపులుసు మంచిగా చింతపండుని చూడండి ఎలా కలుపుకుంటున్నాను. చింతపులుసు అందులో పోసేసాను. ఇది ఎక్కువ అంటే ఒక మన పులుసు బాగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు, లేదు కూర కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం తక్కువ పోసుకోవచ్చు. మ్యాక్సిమం ముక్కలు మునిగే వరకు కొంచెం పైకి తేలుతూ ఉండాలి. కొంచెం అది చూడండి పైకి కొంచెం కనబడుతూ ఉండాలి, పూర్తిగా మునగకుండా ఉండాలి. అంతవరకు పోసుకోవాలండి పులుసు. చూడండి ఇలా పోసుకున్నాక ఒక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఆహా చూడండి ఎంత చక్కగా కనబడుతుందో, ఎంత చక్కగా ఉడుకుతుందో. చాలా మంచిగా ఉడుకుతుంది. ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. పులుసు మొత్తం మరుగుతుందండి. చూడండి 5 నిమిషాలు అయిపోయింది. అది చూడండి పైన ఆయిల్ తేలుతూ ఉంది. ఉడికాక పైన ఆయిల్ వస్తుంది చూడండి. అప్పుడు ఇంకా కర్రీ అయిపోయినట్టే అండి. నేను ఒక స్పూను సాల్ట్ వేసాను, ఎందుకంటే ఫస్ట్ ఒక స్పూనే వేసాను, అది కలవదండి, అది సరిపోదు. అందుకని మళ్ళీ ఇప్పుడు పులుసులో అంత మనం కూర తిన్నా కూడా పులుసు అంతా చప్పచప్పగా ఉంటుంది. అందుకే ఇందులో ఒక స్పూన్ వేసాను. చూడండి ఎలా ఉడుకుతుందో. అలా ఆయిల్ తేలింది అంటే కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. చూడండి, ఆహా ఏమి రుచి, అసలు సూపర్. ఎంత బాగా ఉడుకుతుందో చూడండి, ఎంత బాగుందో కర్రీ, చాలా బాగుంది.
మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను ఒక స్పూన్ మసాలా వేసాను. కూర ఎక్కువ కలపకండి. నేను చూడండి ఒకటేసారి గంట అలా పెట్టేసి ఇలా కలిపి అలా తీసేస్తున్నాను. ఎక్కువ కలపొద్దండి, పీసెస్ మొత్తము చెదిరిపోతాయి. ఒక స్పూన్ వేసాను మసాలా. అది చూడండి పీసెస్ చక్కగా కనబడుతున్నాయి. పులుసు మాత్రం సూపర్ టేస్టీ ఉంటుందండి. ఒక్క పీస్ వేసుకొని ఆ పులుసుతో అన్నం మొత్తం తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఆ పులుసు ఈరోజు వండుకున్న రేపటి వరకు కూడా తినచ్చండి. రేపు ఇంకా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నాకు ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందండి. పైన నూనె తేలి వచ్చేసింది, కర్రీస్ మొత్తం రెడీ అయిపోయింది. అందుకే నేను కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసేసి లాస్ట్లో కొంచెం వేసి మూత పెట్టేశాను. అయిపోయింది కర్రీ. ఎమ్మి ఎమ్మి టేస్టీ చేపల పులుసు అండి. నిజంగా మీరు ఇది ట్రై చేయండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. చాలా మంచి టేస్ట్. చూడండి పీస్ కూడా చెదరలేదు, ఎలా ఉన్న పీస్ అలా వచ్చింది. ఎప్పుడు కానీ చేపల కర్రీని కలపకూడదండి చాలా వరకు. చూడండి పీస్ ఎంత బాగుందో, అసలు ఇంత కూడా చెదరలేదు. చాలా టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది కర్రీ. ప్లీజ్ అండి, నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో తెలపండి. ప్లీజ్ అండి, support my channel. Thank you for the watching.